రాత్రి ఆకాశం ఒక అద్భుతమైన దృశ్యానికి వేదికైంది. వెండిలా మెరిసే చంద్రుడు తన రూపాన్ని మార్చుకుని అరుణవర్ణపు తేజస్సుతో మెరిసిపోయాడు. అత్యంత అరుదైన ఈ ఖగోళ అద్భుతాన్ని చూసి ప్రజలంతా మంత్రముగ్ధులయ్యారు.
ఆకాశంలో అద్భుత దృశ్యం ఆవిష్కృతమైంది. ప్రపంచవ్యాప్తంగా భారత్తో పాటు అనేక దేశాల్లో చంద్రగ్రహణం కనిపించింది. గ్రహణ ప్రారంభ వేళ అరుణవర్ణంలో చంద్రబింబం అలరించింది. ఆ తర్వాత నెమ్మదిగా గ్రహణం విస్తరించడంతో చంద్రుడి హొయలు నిమిష నిమిషానికి ఆకట్టుకున్నాయి. రాత్రి 11:01 నుంచి అర్ధరాత్రి 12:23 మధ్య సంపూర్ణ చంద్రగ్రహణం కనిపించింది. చంద్రుడు 82 నిమిషాల పాటు పూర్తిగా భూమి నీడలో ఉన్నాడు. భారత్లో ఆదివారం రాత్రి 9:56 ప్రారంభమై అర్ధరాత్రి 1:26 ముగిసింది. 2:25 పూర్తి గ్రహణం వీడింది. ఆసియా, పశ్చిమ ఆస్ట్రేలియాల్లో సంపూర్ణ చంద్రగ్రహణం, ఐరోపా, ఆఫ్రికా, తూర్పు ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లలో పాక్షిక చంద్రగ్రహణం కనిపించింది.
మనకి లూనార్ ఎక్లిప్స్ అయిపోయింది. ఇప్పుడు 2:25 వరకు లూనార్ ఎక్లిప్స్ ఉన్నది అయిపోయింది. ఇది నిన్న నైట్ 8:58కి స్టార్ట్ అయినది. పీక్ టోటల్ లూనార్ ఎక్లిప్స్ 11 o'clockల నుంచి 12:22 వరకు జరిగింది. 11:41కి బాగా డార్క్ అయినది కూడా చూసినాం. ఇంటెన్స్ బ్లడ్ రెడ్లో ఉన్నా కానీ బాగా ఫెయింట్గా కనిపించినది. కంప్లీట్గా లూనార్ ఎక్లిప్స్ అయిపోయి నార్మల్గా మనకు ముందు కనిపిస్తుంది.
ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది ప్రజలు ఒకేసారి కళ్ళు పైకెత్తి ఈ ఖగోళ మాయాజాలాన్ని చూశారు. హైదరాబాద్లోని బిర్లా ప్లానిటోరియంలో చంద్రగ్రహణాన్ని చూసేందుకు పెద్దలు, చిన్నారులు ఆసక్తి కనబర్చారు. టెలిస్కోప్ల ద్వారా ఈ దృశ్యాన్ని వీక్షించారు. ఢిల్లీలో నెహ్రూ ప్లానిటోరియంలో వీక్షకులు సందడి చేశారు. హిమాచల్, లడాక్, రాజస్థాన్, గుజరాత్, కూర్గుల్లో బ్లడ్ మూన్ చాలా స్పష్టంగా కనిపించింది. పలుచోట్ల భారీ స్క్రీన్లు ఏర్పాటు చేశారు. ప్రజల్లో ఉన్న అపోహల్ని తొలగించేందుకు ప్రత్యేక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. ఆకాశం మేఘావృతం కావడంతో పలుచోట్ల గ్రహణ వీక్షకులకు తీవ్ర నిరాశ ఎదురైంది. 2022 తర్వాత వచ్చిన సుదీర్ఘమైన చంద్రగ్రహణం. మళ్లీ ఇలాంటి సంపూర్ణ చంద్రగ్రహణం 2028లో సంభవిస్తుందట.
నెక్స్ట్ వచ్చే లూనార్ ఎక్లిప్స్ మార్చ్ 3, 2026లో వస్తుంది. మనకి కనిపిస్తుంది హైదరాబాద్కి. కానీ ఇంత లాంగ్ డ్యూరేషన్ ఉండదు. ఇంత లాంగ్ డ్యూరేషన్ ఆల్మోస్ట్ ఇది దగ్గర రావాలంటే 2028లో మనకి కొంచెం లాంగ్ డ్యూరేషన్ లూనార్ ఎక్లిప్స్ ఉంటుంది.
మరోవైపు నిపుణులు, హేతువాదులు చంద్రగ్రహణం గురించిన అసలు విషయాల్ని వివరిస్తూ అపోహల్ని తొలగించే ప్రయత్నం చేశారు. తిరుపతి, విజయవాడ, హైదరాబాద్ నగరాల్లో గ్రహణం సమయంలోనే ఆహారం తీసుకుని శాస్త్ర చైతన్యాన్ని చాటారు. చంద్రగ్రహణం నేపథ్యంలో తిరుమల శ్రీవారి ఆలయంతో పాటు దేశవ్యాప్తంగా ఉన్న అన్ని ఆలయాల్ని అర్చకులు మూసివేశారు. గ్రహణం ముగిసిన వెంటనే పలు ప్రముఖ దేవాలయాలు సంప్రోక్షణ పూర్తి చేసుకుని తెరుచుకున్నాయి. ఆలయంలోని విగ్రహాలను, ప్రాంగణాన్ని పవిత్ర జలంతో శుభ్రం చేసి పూజల్ని నిర్వహించారు.